ప్రాథమిక స్థాయి విద్యా పిల్లల భవిష్యత్తుకు మొదటి అడుగు అని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు బుధవారం ఆమె త్రిపురారం మండల కేంద్రంలో మినీ గురుకులం గిరిజన బాలికల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు విద్యార్థుల తరగతి గదులు మధ్యాహ్న భోజనం హాస్టల్ సౌకర్యాలు పరిశీలించి బాలికలకు అందిస్తున్న సేవలపై ఉపాధ్యాయులతో చర్చించారు స్కూల్ బిల్డింగ్ రెండు నెలల్లో పూర్తి చేయాలన్నారు ప్రాథమిక స్థాయి విద్య పిల్లల భవిష్యత్తుకు మొదటి అడుగు అని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు బుధవారం ఆమె త్రిపురారం మండల కేంద్రంలో మేనే గురుకులం గిరిజన బాలికల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు విద్యార్థుల తరగతి గదులు మధ్యాహ్న భోజనం హాస్టల్ సౌకర్యాలు పరిశీలించి బాలికలకు అందిస్తున్న సేవలపై ఉపాధ్యాయులతో చర్చించారు స్కూల్ బిల్డింగ్ రెండు నెలల్లో పూర్తి చేయాలన్నారు బాలికల తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థినులతో మాట్లాడుతూ పేరు ఇష్టమైన సబ్జెక్టులు అడిగారు బోర్డు మీద ఇష్టమైన సబ్జెక్టు పేరు రాయమన్నారు బాలికలతో మాట్లాడుతూ వారికి నచ్చిన సబ్జెక్టులలో ప్రశ్నలు అడుగుతూ జవాబులు రాబట్టి వారికి చాక్లెట్లు పంపిణీ చేశారు విద్యార్థులకు చదువు ఆటలు ఆరోగ్యం పరిశుభ్రత క్రమశిక్షణ అంశాలను విద్యార్థులకు తెలియజేశారు విద్యార్థులు బాగా చదివి తల్లిదండ్రులకు టీచర్లకు మంచి పేరు తీసుకురావాలని చెప్పారు పాఠశాలలో గోడలపై ఉన్న నీతి వాక్యాలు పరిశీలించారు ఆడబిడ్డ చదువు ఇంటికి వెలుగాని బాలికలకు ప్రేమ శ్రద్ధతో నాణ్యమైన విద్య అందించాలన్నారు పిల్లలలో పఠనం లేఖన నైపుణ్యాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పారు పాఠశాలకు అవసరమైన చిన్నపాటి మరమ్మతులను సదుపాయాలకు తక్షణ చర్యలు తీసుకోవాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులను ఆదేశించారు ఎంపీడీఓ విజయలక్ష్మి ఎంఈఓ రవికుమార్ పాఠశాల ప్రిన్సిపల్ భారతి తదితరులు నల్గొండ జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు